జిల్లేడు చెట్టుకి వినాయకుడికి సంబంధం ఏంటో మీకు తెలుసా? జిల్లేడు చెట్టు 12 ఏళ్లు అలా భూమిలో ఉంటే దాని వేళ్లు వినాయకుడి రూపంలో మారుతాయని మీకు తెలుసా? దానిని శ్వేతార్క గణపతి అంటారు.
దీని గురించి గణేష పురాణంలో చెప్పబడి ఉంది.
సముద్ర మథనం జరిగినప్పుడు హాలాహలం బయటకు వచ్చింది. దానిని శివుడు స్వీకరించాడు. అలా చేసినప్పటికీ ఇంకా పాల సముద్రంలో 2-3 చుక్కల విషం మిగిలిపోయింది. ఆ విషం అలలతో నురగ రూపంలో ఒడ్డుకు కొట్టుకు వచ్చేది. పాల సముద్రం కదా అని ఆ నీటిని ప్రజలు తాగేవారు. ప్రజలు తాగినప్పుడు విషం కారణంగా మరణించేవారు. ఈ సమస్యకు పరిష్కారం కోసం దేవతలందరూ వినాయకుడి దగ్గరికి వెళ్లి అడగగా వినాయకుడు సహాయం చేస్తాను అని మాట ఇచ్చాడు. వినాయకుడు తన దివ్యశక్తితో ఆ కెరటాల ఒడ్డున ఒక విచిత్ర విత్తనాన్ని సృష్టించాడు. అది పెరిగి పెద్ద జిల్లేడు మొక్కగా మారింది. దాని కాండం వినాయకుడి ఆకారం తీసుకుంది. సముద్రం అలలలో ఉన్న విషాన్ని ఒక్కసారిగా ఆ జిల్లేడు మొక్క పీల్చుకుంది. అందుకే జిల్లేడు పాలను తినడం లేదా కంటికి దగ్గరగా పెట్టకూడదు అంటారు. ఎందుకంటే అందులో విషం ఉంది కాబట్టి. కానీ జిల్లేడును వినాయకుడు సృష్టించింది కాబట్టి ఆయనకు ఇష్టమైన పత్రిలో ఒక పత్రిగా పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. అందరూ ఒకసారి కామెంట్స్ లోన జై బోలో గణేష్ మహారాజ్ కి జై అని చెప్పండి.